Next colour white and wine combination అండి. ఇంకా వైన్ కాంబినేషన్ గురించి స్పెషల్గా చెప్పాలా, చాలా సూపర్ రెస్పాన్స్, చాలా డిమాండ్ వచ్చిందనమాట. బేసిక్గా ఈ త్రీ కలర్స్కి మాత్రమే హెవీ డిమాండ్ వచ్చింది, రీస్టాక్ చేయమని బాగా అడిగారు. సో ఫుల్ నంబర్ ఆఫ్ క్వాంటిటీలో తీసుకురావడం జరిగింది. అసలు లెహెంగా చూడండి ఎంత బాగుందో, white and wine combination. Okay, white and wine combination చాలా సూపర్గా ఉంది. ఈ విధంగా white and wine combination lehenga. And దీనికి వచ్చేసి ఇది మనకి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ అదే విధంగా దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి దుపట్టా. వావ్, వైన్ దుపట్టా చాలా బాగుంది. దుపట్టాస్ చాలా హైలైట్ అయ్యాయి కదా, చాలా బాగున్నాయి దుపట్టాస్. సో ఈ విధంగా అయితే దుపట్టాస్ వస్తాయి, దుపట్టా వచ్చేస్తుంది వైన్ కాంబినేషన్ దుపట్టా, అదేవిధంగా వైన్ కాంబినేషన్ లెహెంగా చాలా సూపర్గా ఉన్నాయండి. రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.